కర్ణాటకలో మల్టీప్లెక్స్లు విపరీతంగా ధరలు పెంచేస్తున్నారు, సినిమా టికెట్ రేట్లు పెంచుకుంటున్నారని చెప్పి హైకోర్టులో కొంతమంది పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని పరిశీలించిన కర్ణాటక హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. రెండు వందల రూపాయల కంటే ఎక్కువ ధర పెంచడానికి లేదు, అలాగే కొత్తగా వస్తున్నటువంటి సినిమాలకు కూడా టికెట్లు పెంచకండి అన్న విధంగా అయితే హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. దీన్ని సవాల్ చేసినటువంటి ఈ మల్టీప్లెక్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరికొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇలా హైకోర్టు మా స్వేచ్ఛకి అడ్డు తగులుతుంది, మాకు ఇలా అయితే నష్టం వస్తుంది, దాన్ని చూసి మీరు మాకు ఎంతో కొంత స్వేచ్ఛ ఇవ్వాలి అన్న విధంగా అయితే వీళ్ళు వాళ్ళ లాయర్తో చెప్పించారు. అయితే సుప్రీంకోర్టు ఏమంటుందంటే రెండు వందల రూపాయలు ఎక్కడ తక్కువ, మీరు హీరోలకి రెమ్యునరేషన్లు పెంచుకుంటారు, పెట్టిన దాన్ని డబల్ చెప్పుకుంటారు, ఇది కాకుండా తినుబండారాలు, కాఫీ తాగితే ఏడు వందల, ఒక వాటర్ బాటిల్ వంద రూపాయల, ఒక పాప్కార్న్ మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయల, ఇలా మీ ఇష్టం వచ్చినట్లు పెంచేస్తారా? సినిమా రంగాన్ని అంటే వినోద రంగం, ఈ వినోద రంగాన్ని మీరు ప్రేక్షకులకి దూరం చేస్తున్నారు. ఒక సినిమాని సాధారణ కుటుంబం చూడాలనుకుంటే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అవుతున్నాయి. అంటే ఒక జీతం ఎంత ఒక కుటుంబానికి? ఆ వ్యక్తి ఒక కుటుంబాన్ని పోషించడానికి నెలకి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు సంపాదిస్తాడు. ఈ సినిమా చూడాలంటే రెండు వేలు మూడు వేలు పోతే ఇంకా అతను ఏం జీవిస్తాడు? వినోద రంగానికి దూరం చేస్తున్నది మీరే. ఇలాగే అయితే థియేటర్లు ఖాళీ అవ్వడం ఖాయమవుతుంది. అలాగే మేమైతే ఆదేశాలు ఇవ్వలేము, మీరే ఆలోచించుకోండి, తినుబండారాల ధరలు తగ్గించండి. అలాగే టికెట్ రేట్లు అయితే బాగానే చెప్పింది హైకోర్టు. కర్ణాటక హైకోర్టును అయితే సుప్రీంకోర్టు సమర్థించింది ఈ విషయంలో. ఇప్పుడు మరి దీనికి ఇంకా ఏ విధంగా వెళ్తారో తెలియదు, కానీ కర్ణాటకలో ఇది అమలైతే మిగతా అన్ని రాష్ట్రాల్లో అమలవుతుందేమో అని భయపడిపోతున్నారు. వాస్తవానికి ఒక హీరో తీసుకోవాల్సినటువంటి రెమ్యూనరేషన్ కంటే డబల్ తీసుకుంటున్నాడు. వీళ్ళేమో ఇష్టం వచ్చినట్లుగా ధరలు పెంచేస్తారు. హీరోకి ఒక పది కోట్లు తగ్గించలేరు. మళ్ళీ ఏదైనా కార్మికులు ఒక పది రూపాయలు వంద రూపాయలు పెంచమంటే మాత్రం లబో దిబోం అనుకుంటూ ఏడుస్తారు. అదే హీరో డేట్లు దొరకకపోతే ఒక ఇరవై ముప్పై కోట్లు ఎక్స్ట్రా ఇచ్చి మరి డేట్లు తీసుకొస్తారు. అంతేగాని ఇక్కడ ఎవరికి రూపాయి పెట్టడానికి ఇష్టం ఉండదు వీళ్ళకి, ఎందుకంటే హీరో వల్లే బిజినెస్ జరుగుతుంది కాబట్టి. మనం కూడా అలాగే తయారయ్యాం, మన హీరో మన హీరో అనుకుంటూ సినిమాలు రాగానే ఎగబడిపోవడం, ఇంకా పైగా మనం ఎంత ఎక్కువ ధరకు కొంటే అంత హోదా అన్న విధంగా తయారైంది మన బతుకులు కూడా.